కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
Political Junction వర్తమాన రాజకీయాలపై సమగ్ర విశ్లేషణ అందిస్తుంది. నమస్తే, welcome to Aadhan. నమస్తే శ్రీనివాసరావు గారు.
నమస్కారం అండి.
శ్రీనివాసరావు గారు, ఈరోజు మన డిస్కషన్లో ముఖ్యమైనటువంటి అంశాలు, నెంబర్ వన్, రాత్రి ఇండియా పాకిస్తాన్ మధ్య ఉద్రిక్త పరిస్థితులు, ఇక యుద్ధం అఫీషియల్గా డిక్లేర్ అయిపోయినట్టే అనేటటువంటి వాతావరణం అయితే కనిపించింది. చాలా బరితెగించి మన దేశంలోని కీలకమైన ప్రాంతాల మీద, రాష్ట్రాల మీద గురిపెట్టి పాకిస్తాన్ అటాక్ చేయడం, అదృష్టవశాత్తు మనం అన్నిటినీ సమర్థవంతంగా తిప్పికొట్టడం చూసాం. ఈ నేపథ్యంలో కొన్ని ఫేక్ న్యూస్లు కూడా, ఫేక్ వీడియోలు కూడా, వీడియో గేముల్లో వచ్చే వీడియోలను కూడా తీసుకొచ్చి ఇదే యుద్ధం అని ప్రాపగాండా చేస్తాం కూడా మనం చూసాం. సో ఖచ్చితంగా ఫేక్ న్యూస్ నుంచి కూడా మన ప్రజలకి ఒక అవేర్నెస్ తీసుకురావాల్సినటువంటి అవసరం కూడా మనం ఉంది. మనం అంశ అంశాలు కూడా మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అసలు ఈ ఉద్రిక్తతలు దేనికి దారితీస్తాయి అనేది కూడా మనం మాట్లాడదాం. నెంబర్ టూ, ఇక దేశం నుంచి రాష్ట్రానికి వస్తే జగన్మోహన్ రెడ్డి మళ్ళీ తాజాగా ఒక పిటిషన్ వేశాడు హైకోర్టులో. నాకు ఎన్ఎస్జీ కమాండోలతోటి జెడ్ ప్లస్ కేటగిరీ సెక్యూరిటీ కావాలి, అంటే ఎవరు కావాలనేది కూడా మెన్షన్ చేస్తూ ఎన్ఎస్జీనే కావాలట. సో ఎందుకనేది కూడా మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం.
ఇక్కడ
ఇక ముచ్చటగా మూడో విషయం తీసుకున్నట్టయితే ఈడీ రాబోతుందట మద్యం కేసులోకి. మరి జెట్ స్పీడ్తో మన రఫేల్ యుద్ధ విమానంలాగా దూసుకుపోతున్నటువంటి మద్యం కేసు సిట్ ఆధ్వర్యంలో మరి ఈడీ వస్తే ఏమవుద్ది, ఎలాంటి మలుపు? అంతకుముందు రండి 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 ఎందుకు రావట్లేదని బతిమాలారు, బామాలారు, చిచ్చి ఈ దరిద్రపు కొట్టి ఈడీ రాదు అని చెప్పేసి చేత్కరించుకున్నారు. సడన్గా ఎందుకు దీని మీద అంత ఇంట్రెస్ట్ కలిగింది అనేది కూడా మనం మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాం. సో మొట్టమొదటిగా దేశం గురించి మనం మాట్లాడినట్టయితే నిన్నటి యుద్ధ వాతావరణం, ఆ పరిస్థితి ఎలా అర్థం చేసుకోవాలి, మీ విశ్లేషణ ఏంటి?
అంటే భారతదేశం శాంతి కాముక దేశం అండి. ఎందుకంటే మిగతా ప్రపంచ దేశాల్లో వాళ్ళ ఉనికికి దెబ్బ తగిలినా కొంచెం ఇబ్బంది వచ్చినా వెంటనే రియాక్ట్ అవుతారు, వాళ్ళు తగిన చర్యలు తీసుకుంటూ ఉంటారు. భారతదేశంలో అలా కాదండి, ఇరువైపులా ఆలోచిస్తారు. మొదటి నుంచి కూడా మన దేశంలో పాలకులు కానీ ప్రజలు కానీ అందరూ కూడా యుద్ధాన్ని కోరుకోరు ఫస్ట్. అయితే ఇప్పుడు ఒక విచిత్రమైన పరిస్థితి వచ్చింది. చాన్నాళ్ళుగా ఈ ఉగ్రమూకల దాడులతోటి భారతదేశం సతమత, ప్రపంచం అయితే ఎలాగైతే ఇబ్బంది పడుతుందో భారతదేశం కూడా అలాగే సతమతం ఉంది. నిత్యం కూడా బిక్కు బిక్కుమంట బతకాల్సి వస్తుంది. ఎక్కడైనా జన సమ్మర్దం ఉన్న చోటుకు వెళ్ళాలన్నా, ఏదైనా కార్యక్రమం చేయాలన్నా, ఎప్పుడన్నా ఏదన్నా ఒక ఇంపార్టెంట్ ఈవెంట్ ఉందంటే అక్కడ ఎలాంటి దాడి జరగకుండా ఉండడం కోసం ముందు జాగ్రత్త చర్యలు, అనేక రకాల ప్రికాషన్స్ తీసుకోవడం అనేటువంటి పెద్ద ప్రహసనం అయిపోయింది.
వాళ్ళు కూడా అదే రకంగా ప్రవర్తిస్తున్నారు. ఇంత శాంతి కాముక దేశం, ఇంత పీస్ఫుల్గా ఉండే ఈ ఈ దేశంలో అలజడి సృష్టించడానికి నిత్యం పక్కలో బడిలో పాకిస్తాన్ ప్రయత్నం చేస్తుంటారు, ఓపెన్ సీక్రెట్. అయితే వాళ్ళు ఎప్పుడు కూడా పచ్చి అబద్ధాలు, మాకేం సంబంధం లేదు ఉగ్రమూకలతోటి, వాళ్ళకి మేము ఆశ్రయం ఇవ్వం అని చెప్పి చెప్తూ ఉంటారు. కానీ వాళ్ళు చేసే పని ఏంటంటే దావూద్ ఇబ్రహీంతో సహా అందరికీ వాళ్ళు షెల్టర్ ఇస్తారు. గతంలో ఆయన తాలిబాన్ తాలిబాన్ కాదు, ఆయన ఒక ఆయన గుహల్లో పెట్టుకుంటూ Osama bin Laden వాళ్ళని అమెరికా చూడండి ఎలా కొట్టుపాటు దెబ్బరో, నీట్గా వెళ్ళి అక్కడ ఎక్కడ ఉన్నాడు అక్కడ కొట్టేసిపోయారు.
Osama bin Laden, నేవీ సీల్స్ వెళ్ళి
అంటే వాళ్ళు అప్పుడు మరి జరిగింది మరి ట్విన్ టవర్స్ అది మాటల అది ఎలాంటి వీళ్ళు మరి ఎందుకు అలా ఏంటో ఉద్దేశం అర్థం అవుతుంది, దేనికోసం ఏమి సాధిద్దామనో అర్థమవుతుంది. ఓ వాళ్ళు మతం అనుకుంటే ఏ మతం చెప్పినా సర్వమానవ సౌభ్రాతత్వమే కదా కోరుకుంటుంది, జనహితం కదా కోరుకోవాలి ఏ మతమైనా సరే. మరి మతం పేరు చెప్పి వీళ్ళ తాలూకు పైశాచిక మనస్తత్వాన్ని బయటేసుకుంటున్నారు అన్ని చోట్ల. ఎవడైనా సరే, తీవ్రవాదులైనా ఉగ్రవాదులైనా వాళ్ళ ఈ ప్రజల ప్రాణాలతో పణంగా పెట్టి వాళ్ళు వ్యవహారం చేయడం ఎవడు కూడా సహించకూడదు ఇప్పుడున్న పరిస్థితుల్లో. సరే, ఎన్నో ఎదుర్కొన్నాం మనం ఇటువంటి ఎప్పటికప్పుడు ఆ ఉగ్రవాదుల ఉగ్రవాదాన్ని అదుపు చేయడానికి అదుపు చేసాం, అణిచివేయలేకపోయాం ఇప్పటి వరకు. అదుపు మాత్రం చేశారు, చాలా వరకు జాగ్రత్తలు తీసుకుని వాళ్ళని పట్టుకోవడం కంటే కూడా మనం జాగ్రత్తలు పడడం, అప్పుడు దొరికిన వాళ్ళు ఎవరన్నా ఉంటే ఖైదు చేయటం. వాళ్ళేమో కాందహార్లో ఈ మసూద్ అజార్ అన్నవాడిని కాందహార్లో మీకు హైజాక్ చేసి ఫ్లైట్ విడిపించుకుపోయారు. దాంట్లో ప్రధానంగా హైజాక్ చేసినాడు ఇప్పుడు పోయాడు, ఈ దాడిలో పోయాడు అజార్ తమ్ముడు.
అవును అవును
అయితే మీకు ఇక్కడ పుల్వామా దాడి జరిగింది, అంతకుముందు వాజ్పేయి గారు ఉన్నప్పుడు కార్గిల్ యుద్ధం జరిగింది, ఇందిరాగాంధీ గారు ఉన్నప్పుడు సెవెంటీ వన్లో తూర్పు పాకిస్తాన్ అంటే బంగ్లాదేశ్, ఇప్పుడు ఆ బంగ్లాదేశ్ తూర్పు పాకిస్తాన్ పశ్చిమ పాకిస్తాన్ మధ్య ఉన్న విభేదాలు పెద్ద నరమేధం జరిగింది అప్పుడు. ఆ విషయంలో ఇందిరాగాంధీ గారు కల చేసుకుని బంగ్లాదేశ్ ఏర్పాటు చేశారు, చేసి వచ్చేసింది ఆవిడ. కానీ అప్పుడే అదుపులో తీసుకోవాలి వాళ్ళని, మన మిస్టేక్, మనం వాళ్ళని వదిలేయటం వల్ల వాళ్ళు మన పక్కలో బడిలో ఇద్దరు పగట్టారు. ఇప్పుడు వాళ్ళకి బంగ్లాదేశ్ సపోర్ట్ చేసాం కదా మనం, భారతదేశం వాళ్ళు ఇప్పుడు సాయం చేసాం, అయినా సరే వాళ్ళు కూడా మనకు అలాగే వ్యవహరిస్తున్నారు. ఇక పాకిస్తాన్ అంటే చెప్పేదేముంది, ప్రజల్లో ఒక యాభై శాతం ప్రజలకి ఈ ఈ కోరుకోరండి ఎవరు. పాకిస్తాన్ ప్రజలు అందరూ ఉండకపోవచ్చు, ఒక యాభై శాతం ఈ గొడవలు ఎంతరో బాబు అనుకోవచ్చు, కానీ ఒక యాభై శాతం అయితే మనం క్షమించరాని విధంగా వ్యవహరిస్తున్నారు. ఉత్తు పుణ్యాన్ని మన మీద ద్వేషం.
హాయిగా ఇప్పుడు దేశం ప్రత్యేక దేశం కావాలనుకున్నారు, వెళ్ళిపోయారు. వాళ్ళు బతుకు వాళ్ళు హాయిగా బతకొచ్చు కదా, అభివృద్ధి చెందచ్చు. ఇప్పుడు భారతదేశం పంతొమ్మిది వందల నలభై ఏడు నలభై ఏడు నాటి పరిస్థితులు లేదు కదా, కానీ పాకిస్తాన్ మాత్రం ఖచ్చితంగా అలాగే ఉంది.
ఖచ్చితంగా.
పెద్ద అభివృద్ధి లేదు, అన్ని విధాలా కూడా వాళ్ళు ఒక క్రీమీ లేయర్ మాత్రం పైకి వస్తున్నారు. వాళ్ళు మిగతా వాళ్ళంతా అణగారిపోయి ఉన్నారు. మన దేశంలో అలా కాదు కదా, అట్టడుగు వర్గాల నుంచి పైకి వస్తూ ఉన్నారు. మన దేశం అభివృద్ధి అభివృద్ధి చెందుతున్న దేశంలో అభివృద్ధి చెందిన దేశం అనిపించుకోవడానికి ఒక అడుగు దూరంలో ఉంది మన దేశం అన్ని విధాలా కూడా. ఇలాంటి పరిస్థితుల్లో వాళ్ళు మన మీద ఈర్ష్య అసూయ పడటం వేరు, ద్వేషం వేరు. మన మీద ద్వేషంతో రగిలిపోతున్నారు. పాక్ ఆక్రమిత కాశ్మీర్, ఆ కాశ్మీర్ మాదే అని అనటం, దాన్నేమో రావణ కాష్టంలో వదిలేసిపోవటం, వాళ్ళ వాళ్ళు ఆ పరిష్కారం చేయకుండా, ఇలాంటివన్నీ న్యూసెన్స్ మనకి నిత్యం రగులుతూ ఉన్నాయి. ఎప్పటికప్పుడు భారతదేశం ఏంటంటే వాళ్ళని చిటికలో పని, వాళ్ళని అదుపులో అదుపులో తీసుకోవడం కానీ మానవ హననం ఉంటుంది, అటు ఇటు ప్రాణ నష్టాలు ఉంటాయి, ఆగి ఉండొచ్చు. ఇక మొన్న పహల్గాం అయితే అసలు ఇది క్షమించరాని నేరం. ఇప్పుడిప్పుడే జమ్మూ కాశ్మీర్ కోలుకుంటుంది, పర్యాటకులు వస్తూ ఉన్నారు. వాళ్ళ జీవన భృతి, జీవనోపాధి పర్యాటకుల మీద ఆధారపడి ఉంది కదా. ఇన్నాళ్ళు అక్కడ ఉన్న పండితులు తరివేశారు, తిరిగి వాళ్ళు రమ్మంటే మేము రాంబాబు ఎక్కడ ఉన్న వాళ్ళు అక్కడే ఉంటా ఉన్నారు, వెళ్ళంటారు, భయపడిపోయారు పండిట్లు అందరూ. ఇప్పుడు నార్మల్గా మారుతున్న సాధారణ పరిస్థితులకు వస్తుంది. ఇలా సాధారణ పరిస్థితులు రావటం వాళ్ళు సహించలేకపోయారు. వాళ్ళు అందరూ కలిసిమెలిసి బతకడానికి వాళ్ళు సహించలేకపోయారు. అందుకని అటువంటి దాడి ఒకటి ఉగ్రదాడి ప్లాన్ చేశారు. ఉగ్రదాడి ప్లాన్ చేసి అమాయకులైన వాళ్ళు చంపేశారు. పైగా మహిళల ముందు వాళ్ళ భర్తలను చంపేసి ఇక మన మతం అడిగారన్న వార్తలు కూడా వచ్చినాయి, బట్టలు ఇప్పి చూపించమన్నారన్న వార్త వచ్చింది. ఇవన్నీ విన్న తర్వాత ఉడికిపోదండి రక్తం ప్రజలకే, ప్రజలందరూ ఉడికిపోయారు, అన్యాయమా అని చెప్పేసి. ఖచ్చితంగా మోడీ గారు దానికి సరైన సమాధానం చెప్తాం, మిమ్మల్ని ఎవరిని విడిచిపెట్టే ప్రసక్తి లేదన్నాడు. వెరీ స్ట్రాంగ్ లీడర్ అనిపించుకున్నాడు ఆయన, వెరీ స్ట్రాంగ్. దానికి తగ్గట్టుగానే ఆ ఉగ్ర ఉగ్రమూకల స్థావరాల మీద మొన్న ఆపరేషన్ సింధూర్ కొత్త మొత్తం అన్నీ లేచిపోయినాయి. అది మాత్రం జరిగింది. ఒక హాఫ్ అన్ అవర్ ఇరవై తొమ్మిది నిమిషాల్లో ముగిసిపోయిందండి ఆపరేషన్. దాని కంటిన్యూషన్గా పాకిస్తాన్ కూడా బార్డర్లో వాళ్ళు సివిలియన్స్ మీద దాడి చేస్తున్నారు. వాళ్ళు కూడా వాళ్ళ చేతనైతే భారతదేశం మీద దాడి చేయొచ్చు వాళ్ళు, వాళ్ళ చేతనైతే. కానీ వాళ్ళు సివిలియన్స్ తేలిగ్గా దొరికారు. వాళ్ళు ఎప్పుడూ కూడా అమాయకమైన ప్రజల మీద పడుతున్నారు. దానికి ధీటుగా మన సైనికులు కూడా గట్టిగా జవాబు చెప్తున్నారు. ఆదమర్చి ఉన్నప్పుడు లేదంటే సివిలియన్స్ జోలికి రారు కదా అనుకున్నప్పుడు కొంతమంది చంపేశారు వాళ్ళు. ఆ తర్వాత మాత్రం ఒక్క ట్రామా లేదు, క్యాజువాలిటీస్ లేవు. మొత్తం వాళ్ళని మడత పెట్టేశారు. వాళ్ళ తాలూకు డ్రోన్లు కానీ వాళ్ళ ఫైటర్స్ కానీ జెట్స్ కానీ బాగా విజయవంతంగా అడ్డుకుంటున్నారు మన వాళ్ళు. అయితే రకరకాల వార్తలు చక్కర్లు కొడతా ఉన్నాయి, కొన్ని నిజం కొన్ని అబద్ధాలు ఉంటాయి. ఏదైనా సరే భారత ప్రభుత్వం మన త్రివిధ దళాల నేతృత్వం వహించిన వాళ్ళు నోటి నుంచి ఏదో వస్తేనే దాన్ని మనం ప్రచారం చేసుకోవాలి, అదే వినాలి, అదే
ఉమ్. ఉమ్. అదే ప్రధానమంత్రి పారిపోయాడు అంటున్నారు.
అదే నమ్మాలి.
ఆ.
అక్కడ డెఫినెట్గా వాళ్ళు బంకర్లు దాక్కుంటారు, పారిపోవడం కాదు. వాళ్ళు పారిపోవడం అంటే పారిపోవడం అనొచ్చు దాన్ని. వాళ్ళు వెళ్ళిపోయి బంకర్లో దాక్కుంటారు, వాళ్ళు సేఫ్గా ఉంటారు.
ఉమ్.
ఒక ఆయన అయితే లండన్ పారిపోయాడు అన్నారు.
ఉమ్.
ఇప్పుడు మీకు మీరు ఇప్పుడు ఎప్పుడైనా సరే వాళ్ళు ఇలా నియంతలా వ్యవహరించిన వాళ్ళు, కళ్ళు మూసుకుపోయి అధికార మతంతో వ్యవహరించి విద్వేషాలతో రగిలిపోయిన వాళ్ళు ఎప్పుడూ కూడా లాస్ట్ మూమెంట్లో పిరికితనం వచ్చేద్దండి వాళ్ళకి.
ఉమ్.
వీరోచితంగా పోడరు, మధ్యలో వదిలేసిపోతారు వాళ్ళు. సేవ్ అవ్వడం చూస్తారు. మీకు చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. మీకు టైటానిక్ షిప్ ఉంటుంది, అది మునిగిపోతూ ఉంటుంది.
ఉమ్.
మునిగిపోతున్నాడు ఆ షిప్ కెప్టెన్ ఆ ఓనర్ని లేకపోతే ఇంక అందులో ఉన్న వాళ్ళందరినీ బయటికి పంపిస్తాడు తప్ప తన ఆ షిప్తో పాటే ఉండిపోతాడు. కెప్టెన్ అంటే బాధ్యత, అందరినీ పంపించి తను వెళ్ళాలి, పంపించలేకపోతే ఆఖరిని తను వెళ్ళాలనుకుంటాడు, వెళ్ళలేకపోతాడు, చనిపోతాడు. అలా ఉండాలి ఒక ఆర్మీ అధ్యక్షుడైనా లేకపోతే ఒక దేశానికి అధినేత అయినా ఒక నాయకుడైనా సరే చివరి వరకు నిలబడాలి. ఆఖరి పౌరుడి వరకు కూడా రక్షింపబడిన తర్వాత తను సేఫ్ ప్లేస్కి వెళ్ళాలి. అది ఎప్పుడూ ఉండదు పాకిస్తాన్లో. వాళ్ళు వాళ్ళు ఎస్కేప్ అవుతారు, లేదా వచ్చిన వాళ్ళని ఉరి తీసేస్తారు. కాబట్టి పాకిస్తాను మనతోటి యుద్ధానికి సరితూగలేదండి. మన వరకు వాళ్ళు రాలేరు. ఎందుకంటే మనకి ఇజ్రాయెల్ నుంచి వచ్చిన సాంకేతిక సహకారం కానీ, రష్యా నుంచి వచ్చిన ఆయుధాలు కానీ మనకు చాలా ఉపకారం ఉపయోగపడతా ఉన్నాయి. రష్యా విషయంలో మనం నమ్మదగిన మిత్రుడిగా పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలోనూ మనకి సహాయపడ్డారు. ఇవాళ కూడా అదే సహాయం చేస్తారు. మన దేశం కూడా కృతజ్ఞులై ఉండాలి వాళ్ళకి. ఏమైనా ఈ యుద్ధంలో, నేను యుద్ధం అన్నది దీన్ని ప్రతి దాడి,
ఉమ్.
దాడికి ప్రతి దాడి మాత్రమే. మనం యుద్ధాన్ని ఎప్పుడు ఎంకరేజ్ చేయం. మనం వెళ్ళి బలహీనుల మీద బలం బలవంతుడు అని చెప్పేసి బలహీనుల మీద మనం బలప్రయోగం చేయం మన దేశం. మోడీ గారు కూడా వాళ్ళకి బుద్ధి చెప్తున్నారు. వాళ్ళు చేసిన దాడులకి ప్రతి దాడులు చేస్తున్నారు. వాళ్ళు చేసిన దుర్మార్గానికి ఉగ్రమూకలు పీచమడుస్తున్నారు తప్ప వాళ్ళ మీద మనం అన్యాయంగా కానీ, ఒక బలహీనమైన దేశం కాబట్టి మనం వాళ్ళని దాడి చేద్దామని కానీ మనకు ఉద్దేశం, ఆ ఉద్దేశం అంటే ఇది కూడా ఒక్క రోజులో ముగుస్తుందండి యుద్ధం. ఒకే ఒక రోజులో ముగుస్తుంది మన వాళ్ళు అలాగనుకుంటే.
ఉమ్.
ఊరికే వాళ్ళు చెప్తారు వీళ్ళు చెప్తారు, మనకి ఇటు ఇరువైపులా నష్టాలు ఉంటాయి, మనం కష్టపడిపోవాలి అని ఏముండదండి. ఒక్క రోజులో ముగిసిపోద్ది. పాకిస్తాన్ ఇప్పుడు చాలా బలహీనమైన దేశం. వాళ్ళకి ఇది వరకు ఉన్న కరేజ్ కూడా తగ్గిపోయింది. ఆ సైనికులకి కావాల్సిన దుస్తులు కానీ ఆహారం కానీ సరిగ్గా సప్లై చేయలేని పరిస్థితిలో ఉన్నారు, ఆర్థిక పరిస్థితి. వాళ్ళు యుద్ధ ట్యాంకులకి లేకపోతే విమానాలకి ఇంధనాన్ని కూడా పూర్తిగా అందించలేకుండా ఉన్నారు. వాళ్ళు ఆర్థికంగా కుంగిపోయి ఉన్నారు. వాళ్ళు ఎన్నాళ్ళైనా ఎవరైనా ఎంత సాయం చేస్తారు? ఒకవేళ ఎవరైనా సాయం చేస్తే వాళ్ళు పనికిరాని వస్తువులు పట్టుకెళ్ళడం అని వాడుకోమని ఇచ్చేస్తాం కదా మనం, అలాగే ఇస్తారు ఆ విమానం అయ్యింది. కాబట్టి వాళ్ళు మనకి ఏ రకంగా మన యుద్ధం, పైగా వాళ్ళకి పక్కలో బళ్ళే లేవు.
ఆ బలూచిస్తాన్ ఉంది కదా, లిబరేషన్ ఆర్మీ బిఎల్ఏ, వాళ్ళు నిత్యం పక్కల బడిలో ఉన్నారు.
అవును,
వాళ్ళకి రేపో మాపో వాళ్ళు వాళ్ళ ప్రత్యేక దేశం ప్రకటించుకుంటారు.
నిన్న పద్నాలుగు మందిని చంపిన వీడియో ఒకటి బయటకు వచ్చింది.
వాళ్ళు మీకు అతనికి వీళ్ళకి ఏదైనా సైన్యం చైనా నుంచి సహాయం అందుతానికి వస్తున్నారు కూడా, ఏ సైన్యమైనా వీళ్ళ వాళ్ళు పని పెట్టేస్తారు కొండల్లో దాక్కుని. అర్థమైందా మీకు? కాబట్టి గతంలో పాకిస్తాన్ బంగ్లాదేశ్కి విడిపోయింది, ఇప్పుడు బలూచిస్తాన్గా వచ్చేస్తుంది. మీకు ఆఫ్ఘనిస్తాన్ వాళ్ళు కూడా ఏం చెప్పారంటే, మీరు అందరూ పాకిస్తాన్ ట్రాప్లో పడకుండా, ఉగ్రమూకల ట్రాప్లో పడకుండా మనకేం సంబంధం లేదు దీంట్లోని అని వాళ్ళు ప్రకటనలు ఇస్తున్నారు.
అవును.
ఎందుకంటే ఆఫ్ఘనిస్తాన్కి మన మీద ఒక విశ్వాసం అది ఉంది. ఎందుకంటే మన వాళ్ళు ఆ బిల్డింగ్ అవి కట్టించి వాళ్ళు కొంచెం సహకారం చేశారు. వాళ్ళు కూడా ఒక రొట్టె కొనుక్కోలేని, రొట్టె వండుకుని తినలేని పరిస్థితుల నుంచి చూసాం ఎంత దుర్మార్గం అయిపోయిందో చూసారా. ఓ రెండు మూడేళ్ళ నాడు చూసారా ఆఫ్ఘనిస్తాన్లో ఎంత దారుణం జరిగిందో. కాబట్టి అవన్నీ వాళ్ళు గుర్తుండి జాగ్రత్తగా లేదో తాలిబాన్లు అయినా సరే గవర్నమెంట్ అయినా సరే ఆ గవర్నమెంట్లో కూడా ఎంతో కొంత పద్ధతిగా వ్యవహారం చేసుకుంటున్నారు వాళ్ళు. పాకిస్తానే మరీ వాళ్ళ పౌరుల పట్ల బాధ్యత లేదు వాళ్ళకి. అసలు వాళ్ళు ఆ రకంగా లేకపోతే వాళ్ళు బతుకు వాళ్ళు హాయిగా బతికితే రెండు దేశాలకి కూడా ఈ మిలిటరీ మీద, డిఫెన్స్ మీద, భద్రత మీద పెట్టాల్సిన బడ్జెట్ తగ్గించుకోవచ్చు. మినిమం మెయింటైన్ చేసుకుంటే హాయిగా ఉండొచ్చు ఇద్దరు కదా.
అవును,
వాళ్ళు అనవసరంగా ఈ ఉద్రిక్తతలో రెచ్చగొడతా ఉన్నారు. సరిహద్దు వెంబడై మనకు చాలా న్యూసెన్స్ చేస్తూ ఉన్నారు. నిత్యం సిగ్గు లేకుండా మన దేశంలోకి వచ్చేద్దాం అనుకుంటారు. మీకు అంత పౌరుషం ఉండి, అంత వీరులై, అంత హాయిగా బతకగలిగిన వాళ్ళు మా ఈ దేశంలో ఒక అక్రమంగా చొరబడ్డం ఎందుకు? హాయిగా మీ దేశంలో కాయ కష్టం చేసి బతకొచ్చు కదా. ఎవడొద్దన్నాడు? కష్టపడితే ఎక్కడన్నా పని దొరుకుద్ది కదా.
ఖచ్చితంగా. సో సరే, ఇక మనం రాష్ట్రం విషయానికి వద్దాం సార్. జగన్మోహన్ రెడ్డి తాజాగా మరో పిటిషన్ వేశాడట హైకోర్టులో. నాకు జెడ్ ప్లస్ కేటగిరీ కావాలి, అందుట్లో ఎన్ఎస్జీ కమాండోలు కావాలి అని చెప్పేసి మీరు డైరెక్షన్ ఇవ్వండి, ఆదేశాలు ఇవ్వండి అని చెప్పేసి చెప్పాడు. సో మీరు ఇది కేంద్రం పరిధిలో ఉంది ఎన్ఎస్జీ అంటే నిజంగా అంత థ్రెట్ జగన్మోహన్ రెడ్డికి ఉందా అనేది ఇప్పుడు మిలియన్ డాలర్ల ప్రశ్న. అసలు ఆయన బయటికి రాడు కదా, నిత్యం బెంగళూరులోనో తాడేపల్లిలోనో ఇంట్లోనే ఉంటాడు కదా, మరి అంత అవసరమా అనేది ఇంకో ప్రశ్న. ఇలా రకరకాల ప్రశ్నలు అయితే వస్తున్నాయి. మీ అభిప్రాయం ఏంటి?
నాకు నాకు తెలిసి ఆయనకి ఆంధ్రప్రదేశ్లో ఏ రకమైన వర్గాల నుంచి ఆయనకి థ్రెట్ ఉండదండి. ఎవరికైనా థ్రెట్ ఉంటే ఆయన నుంచే థ్రెట్ ఉంటుంది తప్ప మామూలుగా ఎవరికే ఎవరి నుంచి కూడా ఆయన థ్రెట్ ఉండదు. ఇప్పుడు తీవ్రవాద కార్యక్రమాలు తగ్గిపోయినాయి, తీవ్రవాదుల నుంచి ఆయన థ్రెట్ ఉండదు. ఎందుకంటే తీవ్రవాదులతో ఎంతో కొంత సంబంధాలు ఉన్న వాళ్ళు వాళ్ళ పార్టీలో ఉన్నారు. వాళ్ళ నాన్నగారు అప్పటి నుంచి కూడా వాళ్ళకి కొన్ని సంబంధాలు ఉన్నాయి.
ఏంటండి. కాబట్టి ఆ వైపు నుంచి థ్రెట్ ఉండదు. వీళ్ళే ఎవరినైనా చంపించాలంటే నక్సలైట్లు ముసుగే చంపించేసేవారు. కాబట్టి వాళ్ళతో కొంచెం సత్సంబంధాలు ఉన్నాయి, వాళ్ళు ఎవరు వీళ్ళ జోలికి రారు. ఒకటి. రెండు, తెలుగుదేశం పార్టీ మామూలుగానే అరెస్టే చేయట్లేదు వాళ్ళని. ఇక ఈ థ్రెట్లు ఉండి అవకాశం తెలుగుదేశం పార్టీ నుంచి ఆ రకమైన రుబాబు చేసి కూడా లేడు ఇప్పుడు. ఒకనాడు ఉండేవారు, వాళ్ళని చూస్తే భయం వేసేది ఎవరికైనా. ఆ టైపు ఇప్పుడు లేదు. ఇంకెవరి నుంచి ఉంటుంది ఉంటే ఆయనకి ఇంటర్నేషనల్ థ్రెట్ ఉండొచ్చు. ఎందుకంటే ఆయన money laundering, international mafia, drug trafficking, human trafficking ఎలాంటి వ్యాపారాలు ఏమైనా చేసుంటే ఇంటర్నేషనల్ మాఫియా నుంచి ఇప్పుడు ఈయన అధికారంలో నుంచి దిగిపోయాడు కాబట్టి వాళ్ళు అనుకున్న ఒప్పందాలు ఏమైనా ఇతను అధిగమి తప్పు ఒప్పందాలు ఏమైనా చేయకపోతే, సరి చేయకపోతే అలాంటి వాళ్ళ నుంచి థ్రెట్ ఉండాలి, అది చూసుకోవాలి అంతే తప్ప రాష్ట్ర ఈ దేశంలో ఆయన ఏం థ్రెట్ ఉండదు. పైగా వాళ్ళ వాళ్ళ బాబాయ్ మర్డర్ జరిగింది. వాళ్ళ బాబాయ్ మర్డర్ జరిగితే మామూలుగా వాళ్ళ వారసులు ఉంటే ఎవరు చేశారో తెలుసు కాబట్టి అలాంటి థ్రెట్ ఉండదని అనుకోవచ్చు. ఆ అమ్మాయి మాకు న్యాయం చేయండి, ముజే ఇన్సాఫ్ చాహియే అని కోర్టు ముందు మోకాళ్ళ మీద కూర్చుని ప్రార్థిస్తుంది తప్ప ఆ అమ్మాయి కూడా ఈ టైపు ప్రతీకారం తీర్చుకునే మనిషి కాదు. న్యాయం చట్టం ద్వారానే శిక్షించాలని కోరుకుంటుంది. కాబట్టి ఆయనకి థ్రెట్ ఎవరి నుంచి ఉంటుంది అని ఏంటంటే చంద్రబాబు నాయుడు గారికి ఉంది ఆ బ్లాక్ క్యాట్ కమాండోలు, ఎన్ఎస్జీ కమాండోలు, అలాగే నాకు ఉండాలి అని కోరుకుంటున్నాడు. ఇప్పుడు ఆయన ఎంతమందిని పెట్టుకున్న ప్రైవేట్ వాళ్ళు ఇక్కడ ఉంటారు, వీళ్ళు ఎవరు బౌన్సర్లు వాళ్ళని పెట్టుకున్నా కానీ వాళ్ళు బౌన్సర్లు పెట్టుకున్నారు రా అంటారని ఈ ఎన్ఎస్జీ అయితే ఒక హో ప్రివిలేజ్ హోదా కింద ఫీల్ అవుతున్నాడు. మొన్నటిదాకా ముఖ్యమంత్రిగా ఉన్నాడు. ఆ సెక్యూరిటీ, ఆ హోదా, ప్రోటోకాలు, హడావుడి, ఆ మరిగినోడు రాజకీయ నాయకుడు ఎవరైనా సరే అవి మరిగిన వాళ్ళకి అది లేకపోతే వాళ్ళకి ఊపిరాడదు, పిచ్చెక్కిపోతుంది.
నూట తొంభై మందో రెండు వందల మందితో విచా అదే పూర్తి స్థాయి సెక్యూరిటీ కల్పించాలని అడుగుతున్నాడట.
అదే అదే ఇప్పుడు అసలు అతనికి ఆంధ్రప్రదేశ్లో చాలామంది అన్నట్టుగా జాగా బొక్క అతనికి. మళ్ళీ అతని సెక్యూరిటీ ఒకటి, అంబలు దాగి వాడికి మీసాలు ఒత్తివాళ్ళగానే అతను ఏ రకమైన నీ వల్ల ఇప్పుడు ఏదో సినిమాలో నీ వల్ల ఏంట్రా ఉపయోగం బాలరాజు అంటాడు. అలాగా అతని వల్ల ఏంటి రాష్ట్రాన్ని పది ఇరవై ఏళ్ళు వెనక్కి తీసుకుపోయాడు. ఒక్కసారి అని అడిగిన పాపానికి వీళ్ళు ఒప్పుకున్న పాపానికి వాయించుకోక తప్పలేదు వాళ్ళకి. నువ్వు మామూలుగా ఎవడన్నా నష్టం చేస్తే కొద్దిగా నష్టమో లేకపోతే దోపిడీయో చేస్తాడు. నువ్వు భారీ డే లైట్ రాబరీ చేసేసావు, అరాచకం చేసేసావు, డిస్ట్రక్షన్ చేసేసావు, విధ్వంసం చేసేసావు. రెండేళ్ళు మూడేళ్ళు ఐదేళ్ళు కదా, ఏకంగా ఇరవై ఏళ్ళు వెనక్కిపోయింది రాష్ట్రం. మళ్ళీ కోలుకోవాలంటే ఇంక ఎన్నాళ్ళు పడుతుందో చెప్పలేం.
ఇటువంటిది నీ అతని వల్ల రాష్ట్రానికి ఏం ప్రయోజనం లేదు. అతని వల్ల ఎవరికైనా ప్రయోజనం ఉందంటే అతను నమ్ముకున్న కొంతమంది సైకో గ్యాంగ్ ఉంటారు, వాళ్ళకు ఉంటుంది ప్రయోజనం. అతని నుంచి కొంచెం ఎంతో కొంత రాజకీయ నాయకుల లక్షణాలుండి ప్రజల పట్ల ఎంతో కొంత బాధ్యత ఉన్న వాళ్ళందరూ కూడా భయానో నయానో మొత్తం మీద వేరే పార్టీలో పోయారు వాళ్ళు. ఆ ఉన్నవాళ్ళు కూడా కొంచెం మంచి చెడ్డ మొత్తం మద్యం తెలిసిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు కూడా అతనితో ఉండరు. వాళ్ళందరూ అలా పోతున్నారు. తను విడిచిపెట్టి ఒంటరి అయిపోతే తను, అవినాష్ రెడ్డి, ధనంజయ రెడ్డి, పెదిరెడ్డి కొడుకు మిథున్ రెడ్డి, ఈ బ్యాచ్ ఉండి వాళ్ళు ఉంటారు ఉంటారో తెలియదు. వీళ్ళే మిగులుతామన్న ఉద్దేశంతో అతను ఏం చేస్తున్నాడంటే వాళ్ళందరికీ భరోసా కల్పించడం కోసం మళ్ళీ మనమే వస్తాం, టూ పాయింట్ ఓ చూస్తారో, పాదయాత్ర చేస్తాను, మిమ్మల్ని తూర్పు తిరిగి దండం పెట్టమంటాను, ఇలాంటి మాటలు మాట్లాడుతున్నాడు అతను.
అదే నిన్న మీటింగ్లో కూడా అన్నాడు కదా, కొంతమందికి రేపు సినిమా సినిమా చూపిస్తా, వాళ్ళ
ఏ బ్లూ అదే సినిమా చూపిస్తాను, బ్లూ బుక్ రాయండి, నోట్ చేయండి అందరికీ, ఎవడేం చేసాడో అవును లాక్కొస్తాడు.
రాసుకోండి అంటున్నాడు. సప్త సముద్రాల అవతల ఉన్న లాక్కొస్తా.
ఇప్పుడు అవన్నీ చంద్రబాబు నాయుడు గారు లోకేష్ ఏం మాట్లాడారో అయ్యే మాట్లాడుతున్నాడు. కొత్త నీకు అది కూడా కొత్త స్క్రిప్ట్, కొత్తగా ప్రయత్నం చేయట్లా. వాళ్ళు ఏం చేశారు అదే చేస్తున్నాడు. అంటే వాళ్ళు ఏం చేశారో అది చేత గెలిచేస్తారని చెప్పుంటాడు ఎవడో. ఏంటండి వాళ్ళు ఏం చేస్తారో చేస్తారు. నువ్వు అరాచకం చేసే కాబట్టి వాళ్ళు తిరగబడ్డారు. వీళ్ళు ఏం అరాచకం చేస్తున్నారు నువ్వు తిరగబడతావు? అసలు నీ నీ నీకు అట్టు పెట్టి అట్టు పెట్టు, నువ్వు అట్టున్నారో రెండట్లు పెట్టడానికే వాళ్ళు పెడతలేదు. అరాచకమాట దేవుడేరు, నిన్ను మడతెట్టాల్సిందే మడతెట్టలేదు, అది ఇంకేం చేస్తారు? అవునా కదా? కాబట్టి ఇప్పుడు సంక్షేమం నీకన్నా డెఫినెట్గా బాగా చేస్తారు, పద్ధతిగా చేస్తారు. అభివృద్ధి అసలు నీకు ఆ ఊసే తెలియదు నీకు, వీళ్ళు డెఫినెట్గా అభివృద్ధి చేస్తారు. ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పిస్తున్నారు, కళ్ళ ముందు కనపడుతున్నాయి.
అవును, నిన్నే ఎల్జీకి ఐదు వేల కోట్ల పెట్టుబడికి శంకుస్థాపన చేశాడు కదా.
అసలు మీకు ఇప్పుడు ఇప్పుడు మాట్లాడకూడదు, ఆరు నెలల తర్వాత మాట్లాడతాం, సంవత్సరం తర్వాత వాళ్ళు గుక్కబెట్టి ఎడుతారు వాళ్ళు. మీకు ఆంధ్రప్రదేశ్లో అమరావతి విషయంలో నువ్వు చేసిన ద్రోహాన్ని ఒక మూడు నాలుగు తరాలు గుర్తుపెట్టుకుంటారు జనం, ఆ అరాచకాన్ని. ఎక్కడ ప్లేస్ ఉంది నీ సొంత? మళ్ళీసారి పులివెందుల్లో కూడా ఓడిపోతాడు అతను. మొన్నే పులి షర్మిల గారు పులివెందుల్లో పోటీ చేసి, ఆదినారాయణ రెడ్డి గారు కడప ఎంపీగా పోటీ చేసి ఉంటే అప్పుడే అవుట్. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారికి ఇంక సీన్ లేదండి, వాళ్ళు ఊరికే మాట్లాడతారు అంతే. ఎప్పుడైనా కోపం ఎవరికి వస్తుంది, ఎవరికి కష్టం వస్తుంది? నువ్వు నువ్వు ఇచ్చిన హామీలు విస్మరించి హామీలు నెరవేర్చకపోగా ప్రజల్ని ఇబ్బంది పెడతా, ప్రజల్ని వేధించి వేపుడేసి తింటా, నువ్వు సంపద పోగేసుకుంటుంటే కడుపు పండుతుంది ఎవరికన్నా. నువ్వు ఆ మూడు పనులు చేసావు, ఇచ్చిన హామీలు విస్మరించావు, ప్రభుత్వంతో ఒప్పందం చేసుకుని రైతుల్ని పచ్చి మోసం చేసావు, బంగారంలాగా పూర్తి అవ్వాల్సిన పోలవరాన్ని పడకేం చేసి ఇవాళకి కూడా అది గిబ్బి దిక్కు లేకుండా చూస్తుంది. మొద మొదలవుతున్నా కానీ ఇంకా బిక్కు బిక్కు పడ్డా ఉంది.
అసలు మిగతా హామీలు అనేటువంటి మేము చెప్పామా మీకు? మేనిఫెస్టోలో ఏముంది చూసుకుంటున్నాం. నువ్వు దారి పొడుగునా చెప్పుకుంటూ వెళ్ళి అన్నీ కూడా మేనిఫెస్టోలో పెట్టకుండా పచ్చి మోసం చేసావు జనాలని. నవరత్నాలు అని చెప్పేసి అది ఎవడన్నా ఇస్తాడు, ఎవడ బాబు సొమ్ము ఇస్తారు? నీ బాబు సొమ్ము ఏమి ఇవ్వవు కదా, వీళ్ళైనా అంతే కదా. ప్రజల సొమ్ము ప్రజలు పెడతారు, కొంచెం అందంగా పెడతారు. నువ్వు నువ్వు దొబ్బేయటానికి పెట్టావు అది. ఓ రూపాయి ఓ రూపాయి ఇచ్చి పది రూపాయలు దొబ్బేసావు, వీళ్ళు ఇంకో పది రూపాయలు ఎక్స్ట్రా ఇస్తున్నారు. ఏదైనా జగన్మోహన్ రెడ్డి అనేటువంటి వాడు చేసిన అవినీతి, అరాచకం, దుర్మార్గం ఈ దేశంలో ఏ రాష్ట్రంలో ఏ నాయకుడికి తెలియదు. కొత్తగా ఓరు బాబు ఇలా కూడా చేయించారనుకుంటున్నారు. మద్యం స్కామ్ ఒకటి ఉదాహరణ.
ఎస్, దాని గురించి కూడా మనం మాట్లాడదాం సరే. అదే మద్యం స్కామ్లోకి ఈడీ వస్తుందంట కదా.
మద్యం స్కామ్ అనేటువంటిది జగన్మోహన్ రెడ్డి దోపిడీలో సరికొత్త విధానం. అసలు ఇలా కూడా చేయొచ్చు అనుకుంటారు. ఎందుకంటే ఎవరన్నా సాధారణంగా మద్యం పాలసీ ఉంటుంది ఏ రాష్ట్రానికైనా, వాళ్ళకి ఏదో బెనిఫిట్ వచ్చేలాగా ఏదో స్కీము, ఆ పాలసీ కొద్దిగా అటు ఇటు మార్చి కొద్దిగా డబ్బులు తీసుకుంటారు సాధారణంగా ఢిల్లీలో లాగా. అంటే వంద నూట యాభై రెండు వందల కోట్లలో ఉంటుంది అది. లేదా ఆ ఆక్షన్లో కాంట్రాక్టర్లో వాళ్ళ దగ్గర కమిషన్లు తీసుకుంటారు, లేకపోతే మద్యం కంపెనీల దగ్గర తీసుకుంటారు. అది సాధారణంగా సంప్రదాయంగా జరుగుతున్నది. వీళ్ళు అలా కాదు, మనం వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర తీసుకుంటూ ఏంటి మొత్తం మనమే కుమ్మేద్దాం అనుకున్నారు. మొత్తం మనమే కుమ్మేద్దాం అనుకుని ప్రభుత్వమే నిర్వహిస్తుంది షాపులో. మరి ప్రభుత్వమే నిర్వహిస్తే మరి మద్యం పాపులర్ బ్రాండ్స్ ఉంటాయి, ఆ బ్రాండ్స్ అమ్మితే వాళ్ళ దగ్గర కొనాలి. వాళ్ళ దగ్గర కొంటే లెక్క ఉంటుంది, వాళ్ళ దగ్గర ఎంత కొన్నారో లెక్క ఉంటుంది కదా. వీళ్ళు చూపించకపోయినా వాళ్ళ దగ్గర ఉంటుంది కదా. వాళ్ళని ఎల్లగొట్టాలి. వాళ్ళని ఎల్లగొట్టాలంటే ఏం చేయాలి? వాళ్ళ దగ్గర సప్లై చేయించేసుకుని డబ్బులు ఇస్తాం మానేశారు. మేము సప్లై చేయమన్నారు వాళ్ళు, మానేయండి అన్నారు. లబోదీపమంటే పోయారు వాళ్ళు. అప్పుడు ఏం చేశారు, ఉన్న డిస్టిలరీస్ బ్రూవరీస్ అన్నీ హ్యాండ్ ఓవర్ చేసుకుని వేరే వాళ్ళు పార్టీ వేరే పార్టీల వాళ్ళు కూడా ఉన్నాయి అందులో. వాళ్ళు సక్రమంగా అందంగా చేసుకుని వాళ్ళ దగ్గర లాగేసుకుని రెండ్రా బాబుని మంచి వంట వాళ్ళని పిలిపించి తయారు చేసేసారు వాళ్ళు. ఇందులో డ్రగ్స్ కూడా కలిపారని డౌట్. అంటే ఏదో మత్తు రావడానికి పౌడర్స్ అవి తెప్పించి వాళ్ళకి చేత్తో కలిపేశారు, రసన కలిపినట్టు కలిపేసి వాళ్ళు ఇష్టమైనట్టు. మీకు లేకపోతే నాటు సారా తాగితే కూడా చాలామందికి, నాటు సారా కాసేవాళ్ళు కూడా చాలా శ్రద్ధగా ప్రజల ఆరోగ్యానికి హాని కలగకుండా కాసేవారు.
అందులో కొంతమంది ఉంటారు దుర్మార్గులు. ఇప్పుడు కళ్ళులో కూడా కల్తీ కళ్ళు పౌడర్ కలిపేసి కల్తీ కళ్ళు చేసి కల్తీ చేసినట్టే ఈ నాటు సారాలో కూడా నాణ్యత లేకుండా చేస్తారు. కొంతమంది అయితే చాలా బాగా తయారు చేస్తారు, వాళ్ళు రుచిగా చేస్తారు, వాళ్ళ దగ్గర కొనుక్కోవాలని కొనుక్కుని తాగేవారు నాటు సారా. ఇప్పుడు వాళ్ళ బాధ్యత, తాగితే చచ్చిపోతారంటే ప్రమాదం కదా. వాళ్ళు చేసిన దాంట్లో చచ్చిపోతే వాళ్ళు బాధపడేవారు. వాళ్ళు ఒక ఆదాయ వనరు కింద వృత్తిగా ఉండి తప్ప ఎదటివాడు చావుల మీద డబ్బులు సంపాదించాలని కోరిక నాటుసారా కాసి వాళ్ళు కూడా ఉండే ఉండదండి. వీళ్ళు మరీ దిగజారిపోయి పేగులు పుల్లడిపోయి కిడ్నీలు పాడైపోయి కుటుంబాలు నాశనం అయిపోయి రోడ్డును పడిపోయి ఆడవాళ్ళు పుస్తులు తెగిపోయి బిడ్డలు అనాథ అయిపోయి ఇలా చేసాడు. రక్తం తాగాడు. డబ్బు సంపాదించుకో, కానీ ప్రజల ప్రాణాలతోట. అక్కడ లెక్క పత్రం లేని మొత్తం క్యాష్ అండ్ క్యారీ, మొత్తం వచ్చింది వచ్చినట్టు చుట్టు పెట్టేశారు. ఓ టెన్ పర్సెంట్ చూపించేవారు గవర్నమెంట్కి, ఖజానాకి అది వెళ్ళేది. అందులోని ట్యాక్సులు ఖజానాకి బ్రోరేజెస్కి లెక్క, మిగతాదంతా కూడా డైరెక్ట్గా వచ్చింది వచ్చినట్టు అమ్మేసి ఇంటి పట్టిపోయారు. అది వీళ్ళు మూడు వేల కోట్లు ఐదు వేల కోట్లు కాదు, లక్ష కోట్ల పైన ఉంటుంది. అది ఎలా దొరికిందంటే ఆ బాటిల్స్ ఉంటాయి కదా, ఆ బాటిల్స్ మరి ఇది ఎలాగమ్మినా వీళ్ళు దోసిట్లో పోయాడు కదా, బాటిల్సే కదా, బాటిల్స్ ఇండెంట్ పెడతారు కదా, అక్కడ దొరికారు వీళ్ళు.
<laughs>
అది ఏ నేరస్తుడైనా ఎక్కడో చోట దొరుకుతాడు, చిన్న క్లూ ఖచ్చితంగా విడిచిపెడతాడు. అలా దొరికాడు. దాంతో ఇప్పుడు మొత్తం తీగలాగితే మొత్తం డొంక కదిలింది, వెళ్ళి ఆ పాము ఇక్కడ ఆగుతుంది. గోవింద
ఇప్పుడు ఇప్పుడు ఈడీ వస్తుంది.
ఇప్పుడు ఎంత అయిన తర్వాత సిట్టు తన దర్యాప్తు తను చేస్తూ ఉంటుంది. మనీ లాండరింగ్కి వీళ్ళపై వీళ్ళు సంపాదించిన డబ్బు గోల్డ్ కింద మార్చారు, ఇతర దేశాలకు తరలించారు, లేకపోతే ఎక్కడ పెట్టారు, ఏం చేశారు అనేటువంటి దానికి సంబంధించి ఎంటర్ the dragon E D వస్తుంది. వాళ్ళు విచారణ చేసి కూర్చోండి అయితేనా అంటే తిహార్ జైల్లోనే కూర్చోబెడతారు. ఇక్కడికి మళ్ళీ మన ఇష్టమైన ఉప్మా కావాలంటే ఉప్మా, జీడిపప్పు ఉప్మా, ఇడ్లీ సాంబారు, చట్నీ చట్నీస్ నుంచి ఏం దొరకకుండా అక్కడ చపాతీలు లేకపోతే రోటీ నాన్లు పెడతారు అక్కడ. చాలా కష్టం ఉంది ఈ విషయంలో. అతను ఎప్పుడైతే ఒక నెల లోపల అరెస్ట్ అవ్వచ్చండి జగన్ కూడా, అంతకుముందే అరెస్ట్ అవ్వాలి. ఈ అమరావతి రీస్టార్ట్ ఉంది కదా, దాని ముందు అరెస్ట్ చేస్తే దాని తాలూకు ప్రాముఖ్యత తగ్గుద్దని ఆగి ఉంటారు అనుకుంటున్నాను నేను. ఇప్పుడు అయిపోయింది కదా, ఇప్పుడు మొదలెడతారు. ఈ యుద్ధం ఈ గొడవలో ఉంటారు దేశం అంతా, తీసుకెళ్ళి కూర్చోబెడతారు. ఎవడు తప్పించుకోలేడండి. ఆయన ఎప్పుడైతే అరెస్ట్ అయ్యాడో ఈడీ కేసులో ఆ పాత బెయిల్ అన్నీ రద్దు అయిపోతాయి. బెయిల్ అన్నీ రద్దు అయిపోతే ఇంకా అక్కడే ఉండి విచారణకి వెళ్తూ ఉండాలి, ఇంక బయటకు వచ్చి ప్రసక్తి ఉండదు. మళ్ళీ బెయిల్ పెట్టుకోవాలంటే బ్రహ్మ విష్ణు మహేశ్వరులు దిగినా కొంచెం జరగదండి. అంటే టైం బ్యాడ్ అండి. ఎందుకంటే అతనికి వచ్చిన అవకాశాన్ని అతను చాలా దుర్వినియోగం చేసుకున్నాడు.
అందంగా ప్రజలు బ్రహ్మాండమైన మ్యాండేట్ ఇచ్చారు. అంతే, బతుకు తక్కువ బడా ఎక్కువ చేస్తే ఎలా ఉంటుందండి.
ఉమ్.
ఎప్పుడు ఎద్దెక్కినోడు ఎద్దెక్కితే కిందంతా కాయగాసిందంటారు, అలా అలాగే అయింది. అది అతను వాపుని చూసి బలుపు అనుకున్నాడు, తన రూపురేఖ లావణ్యాల వల్ల గెలిపించారు ప్రజలు అనుకున్నాడు.
ఉమ్.
జాలిపడి నీ ఏడుపు మోగం చూసి ఒకసారి గెలిపించమని అడిగితే గెలిపించారు. దాన్ని నువ్వు తప్పుడుగా అర్థం చేసుకుని నేను మంచి నా మంచితనం చూశారు, రేపొద్దున టూ పాయింట్ ఓలో నేను నేను ఏడో చూస్తాను అంటే నువ్వు ఇంకేం చూపిస్తావు, ఇప్పటికే నువ్వు చూపించిన దానికే వాళ్ళు బెంబేలు ఎత్తిపోయారు, నువ్వు వద్దురా బాబు అని అడ్డు అడిగిపోతున్నారు.
ఉమ్.
ఇక మళ్ళీ
సరే, ఇక్కడ ఈడీ వచ్చిన తర్వాత రేపు ఒకవేళ వస్తే ఈ కేసు అంతా ఇక ఈడీ పరిధిలోకి వెళ్తుంది, డ్రాగ్ అయిపోతుంది. మనం చూసాం కదా ఈడీ ఏది తొందరగా తేల్చదు అనేటటువంటి విధంగా కొన్ని కామెంట్లు వస్తున్నాయి. అంటే ఆలస్యం చేయడానికి తప్ప దేనికి పనికిరాదు అనే ఒక నిస్తేజం వస్తుంది చాలామందిలో.
అంటే అవునండి, ఎందుకంటే చాలామందికి ఆ డౌట్ రావడంలో అర్థం ఉంది. ఎందుకంటే గతంలో మరి ఈడీ కేసులు అలా అయిపోయినాయి కాబట్టి. ఇక్కడ ఈడీ కేసు మనీ ట్రైల్కి సంబంధించి ఈడీ ఆ డబ్బు ఏమైంది, లాండరింగ్ ఉందా లేదా అని వెళ్తుంది. ఇక్కడ జరిగిన దానికి సిట్ దర్యాప్తు మాత్రం అలాగే ఉంటుంది, అది కంటిన్యూ అవుద్ది. అంచేత ఎవడో దీని గురించి ఆందోళన పడక్కలేదు. మీ అందరి కోరిక మేరకు, ఆందోళన పడే వాళ్ళ కోరిక మేరకు, ఒకవేళ ఈడీకి వెళ్తే మనం ఏం తప్పించుకోవచ్చు అని ఆనందపడే వాళ్ళ మేరకు చెప్పేది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి కథ ముగిసింది, ముగుస్తుంది అంతే.